హాయ్ అండి, welcome back to our channel mom's kitchen recipes. ఇవాల్టి రెసిపీ వీడియో ఏంటి అంటే కోడిగుడ్డు కర్రీని మనం ఎప్పుడు ట్రై చేయని విధంగా ఒక డిఫరెంట్ స్టైల్లో అయితే ఈ వీడియోలో చేయబోతున్నామండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత పావు టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేసుకోవాలి. జీలకర్ర వేసేసుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి మనం ఉల్లిపాయలు అయితే వేసుకోవాలండి. 7 ఉల్లిపాయలు తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకోండి. ఇక్కడ గ్రేవీ ఎక్కువ ప్రిపేర్ అవ్వాలి కాబట్టి నేను ఎక్కువ క్వాంటిటీలో ఉల్లిపాయలు తీసుకుంటున్నాను. ఈ విధంగా కలుపుతూ ఆయిల్లో ఉల్లిపాయలను అయితే ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత ఉల్లిపాయలు ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను కాబట్టి ఉల్లిపాయలు ఉడకడానికి మూత పెట్టేసి ఉడికిస్తే కనుక ఉల్లిపాయలు త్వరగా ఉడికిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు ఒకసారి మూతను తీసి చెక్ చేద్దాము. ఉల్లిపాయలు అయితే ఈ విధంగా ఫ్రై అవుతే సరిపోతుంది. ఆ తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. అలానే 3 టేబుల్ స్పూన్ల కారం అయితే తీసుకోవాలి. కారం అనేది మనకి ఎంత స్పైసీనెస్ కావాలి అనే దాన్ని బట్టి కారం అనేది యాడ్ చేసుకోవాలండి. కారం ఎక్కువగా తినేవాళ్ళు ఎక్కువగా, తక్కువగా తినేవాళ్ళు తక్కువగా తీసుకుంటే సరిపోతుంది. ఉప్పు కూడా వేసుకొని పావు టేబుల్ స్పూన్ మసాలా పౌడర్ కూడా వేసుకొని ఈ విధంగా అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. అలానే టమాటాలు కూడా నేను ముందుగానే యాడ్ చేసేస్తున్నాను. ఒక 2 టమాటాలు తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. కర్రీ అంతా ఒకసారి మిక్స్ అయ్యేలాగా కలుపుకొని ఆ తర్వాత మంటని లో ఫ్లేమ్లో కానీ లేదంటే హై ఫ్లేమ్లో కానీ పెట్టి ఉంచి ఒక 2 నిమిషాలుగా అయితే ఉడకనివ్వాలండి. ఆ తర్వాత ఎగ్స్ అయితే బ్రేక్ చేసుకోవాలండి. ఇక్కడ నేను 10 ఎగ్స్ తీసుకొని బ్రేక్ చేసుకొని వేసుకున్నాను. నాకు ఇక్కడ కర్రీ అనేది కొంచెం ఎక్కువ క్వాంటిటీలో కావాలి కాబట్టి నేను ఎక్కువ ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఎగ్స్ బ్రేక్ చేసుకొని వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 3 నిమిషాల పాటు మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఉంచేసి కుక్ అవ్వనివ్వండి. ఆ తర్వాత మనం వీడియోలో గమనిస్తున్నట్టు ఎగ్ అయితే చక్కగా ఒక ఆమ్లెట్ టైప్లో అయితే ఫామ్ అయిపోతుంది అనమాట మొత్తం. నాకు ఇక్కడ పెద్ద పెద్ద పీసెస్ కావాలి అనుకుంటే 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. అంటే త్రిభుజం షేప్లో 4 ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవచ్చు. ఇక్కడ నేను చిన్న చిన్న పీసెస్ అయితే బాగుంటుందని నాకు అనిపించి నేను నార్మల్గా కర్రీ లాగా అయితే ప్రిపేర్ చేసేసుకున్నానండి. కర్రీకి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకొని ఆ తర్వాత కొత్తిమీర కూడా వేసుకొని 1 నిమిషం పాటు మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఉంచి ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా అయితే ఎగ్ కర్రీ అయితే ఇలా ప్రిపేర్ అయిపోయినట్టేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి అయితే చిన్న లైక్ ఇవ్వండి. అలానే మీరిచ్చే లైక్ వల్ల మన వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి కాబట్టి మర్చిపోకుండా డెఫినెట్గా లైక్ అయితే ఇవ్వండి. అలానే ఫైనల్గా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము.